ప్రకాశం జిల్లా ఒంగోలు నగరానికి పది కిలోమీటర్ల దూరంలో మద్దిపాడు మండలం దొడ్డవరపాడు వద్ద సుమారు ఇరవై ఐదు ఎకరాల్లో సంసిద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టు ప్రవేట్ లిమిటెడ్ పేరిట భారీ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నట్లు సంసిద్ద infra project private limited marketing director Abhishek తెలిపారు. ఈ మేరకు సంసిద్ద infra project private limited venture ఆవరణలో అభిషేక్ బ్రోచర్ ప్లాన్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గేటెడ్ కమ్యూనిటీ ద్వారా గేటెడ్ కమ్యూనిటీ ద్వారా సుమారు మూడు వందల ఐదు ప్లాట్లు ఏర్పాటు చేశామని, ఇందులో నూట ఐదు వందల ప్లాట్లు ఇప్పటికే అమ్ముడయ్యాయని తెలిపారు. అలాగే ఈ వెంచర్లోని ప్రతి ఇంటికి లక్ష లీటర్ల సామర్థ్యం గల ట్యాంకర్ నుండి పైపు లైన్ ద్వారా మంచినీటి సౌకర్యం కూడా ఉందని, అలాగే ఈ వెంచర్లో సుమారు నలభై అడుగుల సిమెంట్ రోడ్లు, పార్కుతో పాటు స్విమ్మింగ్ పూల్ సౌకర్యం ఉందని, అలాగే జిల్లా ప్రజలకు సౌకర్యవంతమైన ఆమోదయోగ్యమైన రీతిలో ఈ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నట్లు అభిషేక్ తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో మద్దిపాడు సమీపంలో దొడ్డవరపాడు గ్రామ ఆ పరిధిలో సంసిద్ధ ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ ఇవాళ నుంచి మళ్ళీ తిరిగి ప్రారంభించడం అయింది. మొత్తం ఇరవై ఐదు ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో మూడు వందల నాలుగు నాలుగు ప్లాట్లు మనకు ఆల్రెడీ విత్ అన్ని పర్మిషన్ సహా వచ్చున్నాయి. కస్టమర్స్ అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎనభై శాతం బ్యాంకు లోన్ తోటి ప్లాటు కొనుక్కోవడానికి ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది అనువైన వెంచరు. ఇంకోటి కూడా ఏంటంటే చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ కానివ్వండి, అంటే మనకి రాబోయే మా మద్దిపాడులో బెటాలియన్ కానివ్వండి, ఇక్కడ ఒంగోలు వెస్ట్ బైపాస్ కనెక్టివిటీ కానివ్వండి, ఉన్న ఆల్రెడీ ఎన్హెచ్ ఫైవ్ కనెక్టివిటీ కానివ్వండి, అన్నిటి కలుపుకొని కూడా ఏంటంటే ఇక్కడ విల్లా వెంచర్ అనేది మేము స్టార్ట్ చేస్తున్నాం. రేపు జనవరి నుంచి కూడా, జనవరి లాస్ట్ వీక్ నుంచి మనకి ఇక్కడ నుంచి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. విల్లాస్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. విల్లాస్కి కూడా nearly eighty to ninety percent bank loans కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా కస్టమర్స్ సద్వినియోగం చేసుకొని మంచి డెవలప్మెంట్ వెంచర్ ఇది. మనం ఏం చేస్తున్నామంటే ఫార్టీ ఫీట్ కూడా ప్రతి రోడ్డు కూడా forty feet C C roads, drainage, water pipe line, ఇంకోటి ఏంటంటే పార్క్ ఏరియా, ఎమ్యూనిటీస్ ఏరియా కోసం కూడా ఒక రెండున్నర ఎకరం మనం వదిలేసేసి డెవలప్ చేస్తున్న వెంచర్ ఇది. దీని అన్ని కూడా ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో ఒంగోలు యొక్క ఒంగోలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏజెంట్లు కానివ్వండి, కస్టమర్లు కానివ్వండి, దీని అన్ని సద్వినియోగం చేసుకొని దీన్ని కొంచెం గ్రాండ్ సక్సెస్ చేసాం. ఇవాళ లాంచ్ చేసుకొని ఆల్రెడీ నూట మూడు ప్లాట్లు అయితే అయిపోయినాయి. రిమైనింగ్ నూట రెండు వందల ఒక ప్లాట్ అయితే రె- రెడీగా ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషను చేసుకునే అవకాశం అయితే అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి ఇరవై ఐదు గదుల నుంచి స్టార్ట్ అవుతున్నాయి ప్లాట్లు వచ్చేసేసి. ఇరవై ఐదు గదులు, ముప్పై గదులు, నలభై ఐదు గదులు, అట్లా సైజ్ వారీగా ప్లాట్లు అయితే ఉన్నాయి. ప్లాట్ వచ్చేసేసి మనకి పదిహేను లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. మినిమం ప్రైస్ పదిహేను లక్షల నుంచి స్టార్ట్, పదిహేను డెబ్బై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే విల్లాస్ కూడా ఏంటంటే కస్టమైజ్డ్ విల్లాస్ ఉన్నాయండి. అంటే ఏంటంటే మూడు రకాలుగా డిజైన్స్ ఉంటాయి మా దగ్గర. ఈ మూడు రకాల డిజైన్స్లో ఎవరైతే కస్టమర్ దాన్ని చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం. ఇంకోటి ఏంటంటే త్రీ బిహెచ్కే కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాం. త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్లు కూడా ఆ, అంటే కస్టమర్కి అందుబాటు అందుబాటు ధరలోనే, అంటే మరీ ఆ, విల్లా అంటే ఆ, మూడు కోట్లు నాలుగు కోట్ల రూపాయలు పెట్టుకునే అవకాశం <clears throat> అంతవరకు పోకుండా ఒకటిన్నర రెండు కోట్ల రూపాయల్లోనే విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో ఫెసిలిటీ తోటి ఇస్తున్నాం. అది ట్వం- మొత్తం ఇరవై ఐదు ఎకరాల వెంచర్లో ten percent of land, two point five acres ఏదైతే మనం ఎమ్యూనిటీస్ కోసం తీస్తున్నామో, దీంట్లో ఏంటంటే చిల్డ్రన్ చిల్డ్రన్ పార్క్ ఒకటి, తర్వాత ఓల్డ్ ఏజ్ పార్క్ ఒకటి, చుట్టుపక్కల పార్క్ చుట్టూ ఏంటంటే వాకింగ్ ట్రాక్స్ వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఓపెన్ జిమ్ ఒకటి ఉంటుంది, మెడిటేషన్ సెంటర్స్ ఒకటి ఉంటాయి.